అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా annadatha sukibhava పథకాన్ని అమలు చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇప్పటి నుంచే ఏపీ ప్రభుత్వం అయితే కసరత్తులు మొదలుపెట్టింది. మరోవైపు కౌలు రైతులకు కూడా annadatha sukibhava పథకాన్ని అమలు చేసేందుకు ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు క్లారిటీ అయితే ఇచ్చారు. మరి కౌలు రైతులకు చాలామందికి CCR card లేని పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో కౌలు రైతులకు ఆ కార్డుతో పని లేకుండానే annadatha sukibhava పథకాన్ని అమలు చేస్తామని చెప్పి కూడా ఆయన ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక వ్యవసాయంలో మెజారిటీ వాటా కౌలు రైతులదే ఉందని, ప్రభుత్వం బ్యాంకుల నుంచి వారికి తగిన మద్దతు ప్రోత్సాహం అందని పరిస్థితి కారణంగా ప్రభుత్వం వారికి annadatha sukibhava పథకం ద్వారా కార్డులు లేకపోయినా కూడా వారికి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ అయితే ఇచ్చారు. మరి annadatha sukibhava, PM Kisan పథకాల ద్వారా మామూలు రైతులకు విడతల వారీగా డబ్బులు వస్తే, ఇక మన ఏపీలో ఉన్నటువంటి కౌలు రైతులకు మాత్రం ఒకేసారి 20,000 రూపాయలను మన ప్రభుత్వం అయితే అందజేయడం జరుగుతుంది. మరి ఇందులో భాగంగానే ఏపీలో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క సాయాన్ని పొందాలని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఎవరికి డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వేయరు, కౌలు రైతులు ఏం చేస్తే డబ్బులు వస్తాయి, మరి మిగిలినటువంటి రైతులు ఏం చేస్తే ఈ యొక్క డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. ఎవరైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే వారికి అప్డేట్ అయితే తెలుస్తుందన్నమాట. తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియో చివరి వరకు చూడటమే కాకుండా వారికి డబ్బులు అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియోను తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక అప్డేట్లకి కనుక మనం వెళితే ఏపీ ప్రభుత్వం అయితే మనకు మామూలు రైతులతో పాటు కౌలు రైతులకు కూడా శుభవార్తనైతే అందించింది. కౌలు రైతులకు కూడా annadatha sukibhava పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించింది. ఇక ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఈ వివరాలను అయితే వెల్లడించడం జరిగింది. కౌలు రైతులకు కూడా annadatha sukibhava పథకం అమలు చేస్తామని, వారికి ఒకేసారి 20,000 రూపాయలు ఇస్తామని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే గతంలో మనకు గత ప్రభుత్వంలో కౌలు రైతులకు కూడా డబ్బులు వచ్చేవి, మరి అప్పుడు డబ్బులు రావాలంటే CCR card అనేది చాలా కంపల్సరీ, తప్పనిసరి అనమాట. ఈ CCR card ఉంటేనే మీకు annadatha sukibhava పథకం ద్వారా లబ్ధి అందించేది ఏపీ ప్రభుత్వం. మరి ఇప్పుడు అలా లేకుండా మనకు ప్రభుత్వం అందించేటువంటి యొక్క annadatha sukibhava PM Kisan సాయాన్ని CCR card లేకపోయినా కూడా వారికి సాయాన్ని అందించాలని నిర్ణయం తీసుకుందనమాట. మరి ప్రభుత్వం అందించేటువంటి ఇన్పుట్ సబ్సిడీ, బ్యాంకు లోన్లు వంటి పథకాలు పొందేందుకు కౌలు రైతులకు ఈ సాగు అర్హత కార్డు అనేది తప్పనిసరి. అయితే ఈ కార్డులు రావాలంటే భూ యజమాని సహకారం కౌలు రైతులకు కావాల్సి ఉంటుంది. కార్డుల జారీకి కావాల్సినటువంటి పత్రాలను భూ యజమానులు అందిస్తేనే కౌలు రైతులకు ఈ CCR కార్డులు లభించే అవకాశం ఉంది. మరి భూ యజమానులు సహకరించకపోవడంతో చాలామంది కౌలు రైతులు ఈ CCR కార్డులు పొందలేకపోతున్నారు. మరి దీంతో ప్రభుత్వం అందించే సాయం పొందలేక మనకు వడ్డీ వ్యాపారులను ఆశ్రయించి ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇటీవల కీలక ప్రకటన చేశారు. కౌలు రైతులకైతే CCR కార్డులతో అవసరమే లేకుండానే annadatha sukibhava పథకాన్ని అమలు చేస్తామని చెప్పి మంత్రి హామీ ఇచ్చారు. మరి ఈ పోర్టల్లో నమోదు చేసుకున్న వారికి annadatha sukibhava PM Kisan పథకాల ద్వారా ఆర్థిక సాయం కింద 20,000 రూపాయలు ఇస్తామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలిపారు. మరొక వైపు మనకు మే నెలలో annadatha sukibhava పథకాన్ని అమలు చేస్తామని ఏపీ ప్రభుత్వం ఇప్పటికే మనకు క్లారిటీ అయితే ఇచ్చింది. మరి annadatha sukibhava పథకం అమలు కోసం బడ్జెట్లో ఏపీ ప్రభుత్వం మనకు 9,400 కోట్ల రూపాయలనైతే కేటాయించడం అయితే జరిగిందనమాట. మరి ఈ విధంగా ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉంది. annadatha sukibhava సాయంలో రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు వారికి డబ్బులు అయితే వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉందన్నమాట. మరి ఇందులో భాగంగానే మనకు అసెంబ్లీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మనకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ ఇక్కడ కీలక ప్రకటనలు అయితే చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా భారీగా లబ్ధి చేకూర్చడానికి సిద్ధంగా ఉన్నామని కూడా చెప్పారు. ఇక దాదాపు ఇప్పటికే మనకు రాష్ట్రం 9.74 లక్షల కోట్ల అప్పుల్లో కూరుకుపోయిందని, అదనంగా 1.13 లక్షల కోట్ల బకాయిలు కూడా ఉన్నాయని గత ప్రభుత్వం పెట్టిందని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక దీంతోపాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఆర్థిక భరోసా కింద అందించేటువంటి పథకాలన్నిటిపైన కూడా కీలక నిర్ణయం తీసుకుంటామని కూడా చెప్పింది. కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి 6,000 రూపాయలతో పాటు అదనంగా మరొక రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలను విడతకు 4,500, విడతకు 4,500, 5,000 అంటే మూడు విడతల్లో మూడు విధాలుగా ఆ యొక్క 14,000 రూపాయల సాయాన్ని రైతులకు అందించేందుకు annadatha sukibhava పథకం కింద డబ్బులు అందిస్తామని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఈ సహాయాన్ని rythu bharosa పథకం కింద మనకు ప్రధానమంత్రి PM Kisan Yojana ద్వారా డబ్బులు అయితే వేయడానికి స్పష్టం చేస్తున్నారు. ఇక మూడు విడతల్లో మనకు ఏప్రిల్లోనే మొదటి విడత అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేశారు. ఈ యొక్క పథకం ద్వారా రైతుల ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపరిచే నిర్ణయమని, ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రైతులు తీవ్రంగా మనకు నష్టపోవడం జరిగిందని, ఇప్పుడు మేము తప్పకుండా వారందరినీ కూడా ఆదుకుంటామని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి rythu bharosa ద్వారా రైతులు రాష్ట్ర వ్యాప్తంగా మనకు మరింత ముందుకెళ్తారని, ఎవరి మీద ఆధారపడకుండా పంటలకు పెట్టుబడి ప్రభుత్వమే అందిస్తుంది కాబట్టి దాని ప్రకారం మనకు ముందుకెళ్తారని కూడా ఇక్కడ చెప్తూ ఉందన్నమాట ఏపీ ప్రభుత్వం. మరి చాలా విధాలుగా రైతులు నష్టపోతూ ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా వారికి పంట పెట్టుబడి కోసం అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక వేసినటువంటి పంటలకు గిట్టుబాటు ధర కూడా లేకపోవడంతో వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మనకు ఇటువంటి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి annadatha sukibhava పథకాలే కాకుండా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అంటే పంట నష్టపరిహారాల ద్వారా కూడా రైతులను ఆదుకోవాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించడం జరిగింది. మరి ఆ విధంగా రైతులకు అనేక విధాలుగా కూడా ఏపీ ప్రభుత్వం ముందుకెళ్తూ వారికి ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వ సాయం కింద డబ్బులు అయితే వేస్తూ వారికి మేలు చేస్తూ ఉందన్నమాట. మరి ఏపీ ప్రభుత్వం ఈ విధంగా ముందుకెళ్తూ కూడా రైతులకు మేలు కోరే విధంగా వారికి డబ్బులను అయితే వేస్తూ వారి సంక్షేమం కోసం పాటుపడుతుంది. మరి annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. ఇక మన కూటమి ప్రభుత్వం సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయల కోసం 6,300 కోట్ల రూపాయలను ఇప్పటికే అసెంబ్లీ బడ్జెట్లో ప్రకటించింది. ఇక అసెంబ్లీ సమావేశాలు కూడా ముగిశాయి. మరి ఈ యొక్క ఏప్రిల్ నెల నుంచి అంటే కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి రైతులకు యొక్క సాయాన్ని అందించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా సంవత్సరానికి అంటే విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో వారు పిఎం కిసాన్ సాయాన్ని అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు 3 విడతల్లో 6,000 రూపాయల కింద 19 విడతల డబ్బులను పూర్తి చేశారు. గత ఫిబ్రవరి 24వ తారీఖున ఈ యొక్క పిఎం కిసాన్ 19వ విడత సాయాన్ని విడుదల చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా పిఎం కిసాన్ 19వ విడత 2,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. చాలామంది రైతులు ఏంటంటే మనకు ఈ డబ్బుల కోసం ఎదురు చూశారు. మరి పిఎం కిసాన్ ఎవరికైనా పడలేదంటే దానికి కొన్ని కారణాలు ఉంటాయి. మరి ఎవరైతే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల, అలాగే బ్యాంక్ అకౌంట్ నెంబర్లు తప్పుగా ఉండడం వల్ల, బ్యాంక్ అకౌంట్కు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల, ఇలా అనేక కారణాల వల్ల ఏంటంటే వారికి పిఎం కిసాన్కు దూరం అయిపోయారు చాలామంది రైతులు. ఇక దాదాపు ఈ 19 విడత మనకు 10,000 మందికి జమ కానట్లు కూడా, అంటే 3,000 నుంచి 10,000 మందికి ఒక పిఎం కిసాన్ డబ్బులు జమ కాకుండా ఉన్నట్లు కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట కేంద్ర ప్రభుత్వం. కాబట్టి వారు ఎవరైతే డబ్బులు జమ కాలేదో వారు ఒకసారి rythu bharosa కేంద్రంలోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీకు డబ్బులు ఎందుకు జమ కాలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకున్నట్లయితే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బులు ఎందుకు జమ కాలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ ప్రభుత్వ సాయాన్ని పొందడానికి సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉన్నాయి. దాని ప్రకారం మీకు ఈ డబ్బులను అయితే జమ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ యొక్క డబ్బులు జమ కావాలంటే మనం ముందుగా చెప్పుకున్నట్లు ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవాలి. మరి ఏప్రిల్ నెలలో మీరు దరఖాస్తు చేసుకుంటే మే మొదటి వారం నుంచి కూడా మీకు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా సాయాన్ని అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి రైతన్నా కూడా అర్హత ఉన్నటువంటి వారు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోండి. ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. సంవత్సరానికి పెట్టుబడి సాయం కింద రైతులకు 20,000 రూపాయలు అయితే వస్తాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందొచ్చు అనమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా వీడియోను ఎప్పటికప్పుడు మీరు ఈ సమాచారాన్ని తెలుసుకుని దాని ప్రకారం మీరు అన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉన్నట్లయితే మీకు యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇప్పుడే మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. 1B xerox కానీ, ఆధార్ కార్డ్ జిరాక్స్ కానీ, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ కానీ మీరు సిద్ధంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇవన్నీ రెడీగా పెట్టుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఏప్రిల్ చివరి వారం నుంచి మే చివరిలోపు మీకు యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించనున్నట్లు కూడా ఇక్కడ మనకు ప్రకటించడం అయితే జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా annadatha sukibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మీరు వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి.